చలికాలంలో అల్లంతో ఆరోగ్య ప్రయోజనాలను తెలుసుకుందాం. అల్లంలోని యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు, యాంటీ ఆక్సిడెంట్ల లక్షణాలతో చలికాలంలో మంచి ప్రయోజనాలు అందుతాయి. చలికాలంలో అల్లం తీసుకోవటం వల్ల శరీరంలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. జలుబు, ఫ్లూ వంటి వాటికి చెక్ పడుతుంది. అల్లం శరీరంలో వేడిని ఉత్పత్తి చేయటంలో సహాయపడుతుంది.
मेरा पासवर्ड है,
చల్లటి వాతావరణంలో మిమ్మల్ని వెచ్చగా ఉంచుతుంది.
मैं तुम्हारे को मैसेज करता हूँ, मैं डिलीट कर दो।
అల్లం జీర్ణక్రియను ప్రోత్సహిస్తుంది.
मैं
శీతాకాలంలో తీవ్రమైన అజీర్తి, ఉబ్బరం వంటి సమస్యలను తగ్గిస్తుంది. అల్లంలో విటమిన్లు, మినరల్స్ వంటి ముఖ్యమైన పోషకాలు పుష్కలంగా ఉన్నాయి.
three seven five zero
శీతాకాలంలో మంచి ఆరోగ్యానికి సహాయపడతాయి. అల్లంలోని యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఎముకల వాపును, ఆర్థరైటిస్ నొప్పిని తగ్గిస్తాయి.
एक बार पूरा बैक, नहीं नहीं, पूरा बैक करो एक बार, पूरा बैक करो।
అల్లం రసంను నిత్యం తీసుకుంటే రక్తం సరఫరా మెరుగుపడుతుంది. రక్తనాళాల్లో ఏర్పడే అడ్డంకులు తొలగిపోతాయి.
निकालो, एक है